ఇదేవతో రిచ్ కిడ్ లెక్కనే కనబడుతుంది కదా, బాగానే పైసలు ఉన్నట్టున్నాయి దీన్ని చూస్తా ఉంటే. దీన్ని వడగొడితే చాలు, నా లైఫ్ సెటిల్ అయినట్టే.
ఏ బాబు, టీబీయా లేకపోతే కరోనానా? ఇక్కడ ఎందుకు కూర్చున్నావు పబ్లిక్ ప్లేస్లో? మాస్క్ వేసుకో.
నాకేం లేదండి, జస్ట్ ఎలర్జీ అంతే. ఈ డస్ట్కి పొల్యూషన్కి అలా కాఫ్ వచ్చింది అంతే. బై the way, చాలా మంచి స్మెల్ వస్తుంది మీ దగ్గర. ఒకటేసారి స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది. ఏం పర్ఫ్యూమ్ వాడుతున్నారు?
<laughs> నేనా? పర్ఫ్యూమా?
ఇదేంది ఇది, సంతూర్ సబ్ అడ్వర్టైజ్మెంట్లా నేనా మమ్మీనా అన్నట్టు నేనా పర్ఫ్యూమా అంటది. కొంపదీసి రిచ్ కిడ్ కాదేంది?
నేను పర్ఫ్యూమ్ యూజ్ చేయను నా బట్టలకి.
కంఫర్ట్ యూజ్ చేస్తారా? కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కండిషనర్ టీవీలో చూశానండి యాడ్, బాగుంటుందా? బట్టలకు కంఫర్ట్ వాడుతుందా? నా జుట్టుకు కండిషనరే దిక్కులేదు, ఈమె బట్టలకు కూడా కండిషనర్ పెడుతుందంటే రిచ్ కిడ్డే.
ఆహా లేదండి, నేను బట్టలకి కంఫర్ట్ వాడను.
కంఫర్ట్ వాడదా అంటే ఇంకేం వాడుతుందో మరి స్మెల్?
అయ్యో, మా అమ్మ సెల్ఫ్లో ఏడ పడతాడా డాంబర్ గోళీలు పెడుతుంది, గదే వాసన. నా జేబులో కూడా వచ్చినాయి రెండు డాంబర్ గోళీలు.
ఏంది నీది డాంబర్ గోళీల బ్యాచా?
డాంబర్ గోళీలు వాడుతుంది మా మమ్మీ. బ్యాచ్ ఏంటి?
నాది కూడా డాంబర్ గోళీల బ్యాచే. నాడు దొబ్బై. పొద్దు పొద్దున్నే మంచి బేరం దొరికిందనుకున్నా. తూ, ఇంకో బస్ స్టాండ్ పోవాలి, ఇది వచ్చి రాలేదు.